Welcome to A9TV. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
సిక్కోలు రథసప్తమి ఉత్సవాల వేళ 80 అడుగుల రోడ్డు యోగా వేదికగా మారింది. నారా లోకేష్ 43వ జన్మదినాన్ని పురస్కరించుకుని విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఘనంగా సేవా కార్యక్రమాలు. పెట్టుబడుల వికేంద్రీకరణే లక్ష్యంగా యువత కోసం శ్రమిస్తున్న మంత్రి నారా లోకేష్. అనకాపల్లి జిల్లాలో ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ నిరుద్యోగ యువతని మోసం. భీమిలి నియోజకవర్గం పద్మనాభంలో కూటమి ప్రభుత్వ వైఫల్యాలపై సమర శంఖం. శ్రీకాకుళం జీజీహెచ్లో సిబ్బంది నిర్లక్ష్యం. విశాఖలో గుండెపోటుతో మృతి చెందిన గోవిందరావు భౌతిక కాయానికి నివాళులర్పించిన విశాఖ జిల్లా వైసీపీ అధ్యక్షులు కేకే రాజు. జీవీఎంసీ అధికారి గోవిందరావు మృతికి టీడీపీ నేత పట్టాభి కారణము.
సిక్కోలు రథసప్తమి ఉత్సవాల వేళ 80 అడుగుల రోడ్డు యోగా వేదికగా మారింది. శుక్రవారం ఉదయం భానుడి లేత కిరణాల సాక్షిగా నిర్వహించిన మెగా సూర్య నమస్కారాల కార్యక్రమం కనువిందు చేసింది. దాదాపు 10,000 మంది విద్యార్థులు, యోగా సాధకులు ఏకకాలంలో సూర్య నమస్కారాలు చేస్తూ నగరాన్ని ఆధ్యాత్మిక ఆరోగ్య చైతన్యంతో నింపేశారు. అనంతరం జిల్లా కలెక్టర్ మరియు ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు.
రథ సప్తమి ఉత్సవాల్లో భాగంగా ఒక మెగా సూర్య నమస్కార్. మనకి టార్గెట్ 8,000 ఇస్తే దాదాపు ఒక 8,000 పైననే, బహుశా 9,000 మంది ఈ రోజు రావడం జరిగింది. మనకి 80 ఫీట్ రోడ్ చూస్తే మొత్తం ఫుల్ అయిపోయింది. మనకి ఆనరబుల్ సెంట్రల్ మినిస్టర్ హౌస్ ఇల్లు నుంచి చివరి వరకు, బాంబే కాలనీ వరకు దాదాపు ఒక 1.5 కిలోమీటర్ ఉంటుంది, మొత్తం ఫుల్ అయిపోయింది. ఇది కాకుండా పక్కన రెండు వైపు ఖాళీ ప్లేస్ ఉంది, అక్కడ కూడా కొంతమంది యోగా చేసి మనం ఈ రోజు చూశారు. సో ఈ ప్రోగ్రామ్కి మన ముఖ్య అతిథిగా భాగంగా మన ఆనరబుల్ మినిస్టర్, ఆనరబుల్ ఎమ్మెల్యే గారు గొండు శంకర్ గారు, అలాగే మనకి యోగా ఎక్స్పర్ట్స్ మన జిల్లా నుంచి అందరు రావడం జరిగింది. పోలీస్ వైపు నుంచి చాలా పకడ్బందీగా అరేంజ్మెంట్ చేశారు. ఇది కాకుండా మన జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో అండ్ డిపిఓ, డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసర్ ఆధ్వర్యంలో ఇక్కడ మ్యాట్స్ కానీ, తర్వాత ఈ కార్పెట్స్ కానీ, ఈ డయాస్ కానీ చాలా బాగా చక్కగా చేస్తారు. ఇది ఎందుకు మనం చేస్తామంటే మీ అందరికీ తెలుసు, సూర్యనారాయణ స్వామి దేవస్థానం అంటే ఒక సూర్య భగవాన్, సూర్య భగవాన్ అంటేనే మన సూర్య నమస్కారం. సో కాబట్టి ఆ సూర్య నమస్కారం ఈ రోజు మనం ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కొంతగానే అందరితో సూర్య నమస్కారం చేయించారు. 12 సారి మనం ఈ సూర్య నమస్కారం అని చేసాం. చాలా మంచిగా, అంటే because నేను లాస్ట్ ఇయరే మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ అలాగే ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ జరుగుతూ యోగాంధ్ర ప్రోగ్రామ్ చాలా చక్కగా చేసాం. అదే స్ఫూర్తితో అదే యోగా మనం ఈ రోజు కూడా మనం పబ్లిక్కి మనం చేసి చూపించాం, పబ్లిక్ ద్వారా మనం చేయించాం. దీని తర్వాత ఈరోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి Ambedkar junction, arts college Ambedkar junction నుంచి ఒక శోభాయాత్ర మొదలవుతుంది. దాదాపు ఒక 31 రకాలు వేరే రకాలుగా మన ఆర్టిస్ట్ దీంట్లో వస్తారు. ఒక 9 పైన శకటాలు కూడా వస్తాయి. అందరూ దయచేసి ఆ ప్రోగ్రాంలో పాల్గొవాలి. నేను మీడియా మిత్రుల తరఫున, మీడియా మిత్రుల ద్వారా అందరికీ నేను ఆహ్వానిస్తున్నాం. ఇది కాకుండా ఈసారి స్పెషల్గా శోభాయాత్రలో వివిధ ప్లేసెస్లో మనం ఈ ఎల్ఈడీస్ పెట్టాం. ఎల్ఈడీస్తో పాటు సిట్టింగ్ బెంచెస్ కూడా మనం పెట్టాం. కాబట్టి మీరు అక్కడ వచ్చి కూర్చొని ఆనందంగా ఆ శోభాయాత్ర కూడా మీరు అందరూ చూడొచ్చు. శోభాయాత్ర కంప్లీట్ అయిన వెంటనే మన కోడి రమణమూర్తి స్టేడియంలో అక్కడ ఒక డ్రోన్ షో, ఇది కాకుండా లేజర్ షో, ఇది కాకుండా మన స్పెషల్ కల్చరల్ ప్రోగ్రామ్ కూడా ఈ రోజు మొదలవుతున్నాయి. ఇది కాకుండా మనకి ఎన్టీఆర్ మున్సిపల్ గ్రౌండ్లో 2 రోజుకి ఒక sports competition, state sports competition, district and local sports competition కూడా అక్కడ మనం చేస్తాం. సో కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి ఈ సిక్కోలు రథసప్తమి ఉత్సవాలు మీరు భాగస్వామి అవ్వాలి. ఇది కాకుండా రేపు సాయంత్రం తమం అనే మీ అందరికీ తెలుసు, తమం గారు music director and playback singer రేపు 5 నుంచి నైట్ 10 వరకు ఇక్కడే ఉంటారు, మనతో పాటు ఉంటారు. దీని తర్వాత ఒక 12, 12:30 నుంచి పబ్లిక్ కోసం ఈ అరసవల్లి రథసప్తమి దర్శనాలు మొదలవుతాయి. అదే 25 అంటే
నారా లోకేష్ 43వ జన్మదినాన్ని పురస్కరించుకుని విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఘనంగా సేవా కార్యక్రమాలు నిర్వహించారు. రాష్ట్ర ఎన్టీఆర్ వైద్య సేవా చైర్మన్ ఆదేశాల మేరకు విశాఖ దక్షిణ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో 35వ వార్డు పరిధిలోని దుర్గలమ్మ గుడి సమీపంలో పేదలు, చిన్నారులకు ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు.
మా పార్టీ తాలూకా భవిష్య నాయకుడు, మా పార్టీకి రాబోయే రోజుల్లో దశ దిశ మార్గదర్శనం చేసే నాయకుడైన శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకల్ని మా వార్డు ప్రెసిడెంట్, వార్డు కార్పొరేటర్ గారు, మరి క్లస్టర్ ఇన్ఛార్జీలు, మైనార్టీ నాయకుడైన రహమాన్ గారు, మరి ఇతర నాయకులు మా హనీఫ్ గారు, మొత్తం అందరూ కలిపి మా కార్పొరేటర్ గారు ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో 35వ వార్డులో పేదలకి మరి ఫ్రూట్స్ పంపిణీ చేయటం జరుగుతుంది. ఇది మొత్తం నియోజకవర్గ వ్యాప్తంగా పొద్దుటే ప్రేమ సమాజంలో బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేసాం, ఘోష హాస్పిటల్లో బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేసాం. ఇలా మొత్తం 13.5 వార్డుల్లో కూడా అంగరంగ వైభవంగా మా నాయకుడి తాలూకా జన్మదినాన్ని నాయకుడి తాలూకా గౌరవార్థం మేము చక్కగా మా కార్యకర్తలు స్వచ్ఛందంగా చేస్తున్నారు. హడావుడి ఏమీ చేయకుండా మామూలుగా సాదా సీదాగా మేము జరుపుతున్నాం. ఎందుకంటే ట్రాఫిక్లు జాములు చేసి ఆ ఒరవడి మాకు లేదు. కొన్ని పార్టీల తాలూకా సిద్ధాంతం ఏంటంటే ట్రాఫిక్ ఆపేయటం, హంగామాలు చేయటం ఇవన్నీ చేస్తారు. మా సుశిక్షితమైన డిసిప్లిన్ గల కార్యకర్తల సమూహం మాది. కోటి సభ్యత్వాలు ఉన్న పార్టీ కాబట్టి దానికి అనుగుణంగా నడుచుకుంటా ఈ జన్మదినాన్ని ఈ రాబోయే 7-8 గంటలు కూడా మరింత విస్తృతంగా చేసి సరైన గౌరవాన్ని మా పార్టీ కార్యకర్తల ద్వారా మా నాయకుడికి ఇవ్వాలని తలపించాం.
నారా లోకేష్ 43వ జన్మదినాన్ని పురస్కరించుకుని విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఘనంగా సేవా కార్యక్రమాలు నిర్వహించారు. రాష్ట్ర ఎన్టీఆర్ వైద్య సేవా చైర్మన్ ఆదేశాల మేరకు విశాఖ దక్షిణ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో 35వ వార్డు పరిధిలోని దుర్గలమ్మ గుడి సమీపంలో పేదలు, చిన్నారులకు ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు.
నారా లోకేష్ 43వ జన్మదినం సందర్భంగా పేద పిల్లలకు ఫ్రూట్స్ పంపిణీ. నారా లోకేష్ 43వ జన్మదినాన్ని పురస్కరించుకుని విశాఖ దక్షిణ నియోజకవర్గంలో ఘనంగా సేవా కార్యక్రమాలు నిర్వహించారు. రాష్ట్ర ఎన్టీఆర్ వైద్య సేవ చైర్మన్ ఆదేశాల మేరకు విశాఖ దక్షిణ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో 35వ వార్డు పరిధిలోని దుర్గాలమ్మ గుడి సమీపంలో పేదలు, చిన్నారులకు ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ దక్షిణ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సీతారాజు సుధాకర్ హాజరై వారి చేతుల మీదుగా ఫ్రూట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నేడు సస్యశ్యామలంగా మారిందని, యువత సొంత ఊరిలోనే ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి ఏర్పడిందని తెలిపారు. పెట్టుబడిదారుల చూపు ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా ఉత్తరాంధ్ర వైపు మళ్లడానికి IT శాఖ మంత్రి వర్యులు లోకేష్ కృషి, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు విజనరీ నాయకత్వమే కారణమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో 35వ వార్డ్ కార్పొరేటర్, జీవీఎంసీ మాజీ స్టాండింగ్ కమిటీ మెంబర్, పార్లమెంట్ అధికార ప్రతినిధి విల్లూరి భాస్కర్ రావు, 35వ ward president, Swachh Bharat director Bucha Ramireddy, Gayatri విద్యా సంస్థల అధినేత Konathala Srinivas, co cluster incharge Mannam Balaji, parliament organising secretary Kantipilli Varalakshmi, Telugu మహిళా నాయకులు, మైనారిటీ నాయకులు చిన్న రెహమాన్, కాజాభాయ్, హనీఫ్తో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
మా యువ నాయకుడు లోకేష్ బాబు గారి 43వ జన్మదిన వేడుకల్ని ఈ రోజు విశాఖ దక్షిణ నియోజకవర్గం గౌరవ ఇన్ఛార్జ్ వర్యులు, అలాగే ఆంధ్ర రాష్ట్ర ఎన్టీఆర్ వైద్య సేవ చైర్మన్ శ్రీ సీతారాజు సుధాకర్ గారి ఆదేశాలతో ఎటువంటి పబ్లిక్ ఎటువంటి అంతరాయం ఇబ్బంది కలగకుండా ఏవైతే పార్టీ తాలూకా నిర్దేశాలు ఉన్నాయో ఆ పార్టీ నిర్దేశాల ప్రకారంగా ఈ రోజు అంబరాన్నంటే సంబరాలతో ప్రతి విశాఖపట్నంలో ఉన్న ప్రతి వాడల్లో కూడా ఈ రోజు లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు జరుపుతున్నామని అంటే దీనికి ఒకే ఒకటి, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం కోసం, ఎస్పెషల్లీ విశాఖపట్నం కోసం దావోస్ వెళ్లి ఎన్నో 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 పెట్టుబడులు తీసుకొచ్చి విశాఖ ఉత్తరాంధ్రలో ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగం చేసుకోవాలంటే 20,000 రూపాయలకి పక్క రాష్ట్రాలు పక్క దేశాలు వెళ్లిపోయిన స్థితి నుంచి ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా సొంత తల్లిదండ్రులతో సొంత ఊర్లోనే ఉద్యోగం చేసుకునే విధంగా ఎన్నో పెట్టుబడులు కానివ్వండి, ఎన్నో ఇండస్ట్రీలు కానివ్వండి తెస్తున్న మన యువనేత గారి లోకేష్ గారి జన్మదిన.
పెట్టుబడుల వికేంద్రీకరణే లక్ష్యంగా యువత కోసం శ్రమిస్తున్న మంత్రి నారా లోకేష్ అని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు తెలిపారు. ఈ మేరకు ఆయన ఈ రోజు మీడియాతో మాట్లాడుతూ యువత కోసం, రాష్ట్రం కోసం నిరంతరం శ్రమిస్తున్న నాయకుడు నారా లోకేష్ అని పేర్కొన్నారు.
లోకేష్ బాబు పుట్టినరోజు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఎందుకు నిర్వహిస్తున్నారని ఒక్కసారి ఆలోచిస్తే లోకేష్ బాబు అంటేనే ఒక నమ్మకం. ఆయనకి డెవలప్మెంట్ డీసెంట్రలైజేషన్ ఛాంపియన్గా, అలాగే గ్రోత్ ఇంజిన్ ఆఫ్ the స్టేట్గా 25/7 పనిచేస్తున్నటువంటి నాయకుడిగా మా పార్టీలోని రాష్ట్రంలో గుర్తింపు పొందినటువంటి నాయకుడు. ఒక నమ్మకంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా లోకేష్ బాబు వెనకాల ఉన్నారన్న సంగతి అందరూ గుర్తించాలని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే ఏ నాయకుడికైనా సరే అధికారం ఉందంటే ఇంట్లో కూర్చొని రాజకీయాలు చేయడానికి ట్రై చేస్తారు, మాటలతోనే గడిపేయాలని ఆలోచన చేస్తుంటారు. కానీ మా యువ నాయకుడు 24/7 నిత్యం ప్రజల్లో ఉంటూ ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అటు జాతీయ స్థాయిలోని అలాగే ప్రపంచ స్థాయిలో ఈ రాష్ట్రాన్ని పెట్టుబడులు ఆకర్షించే విధంగా, ఒక నమ్మకాన్ని చేకూర్చే విధంగా నిరంతరం ప్రయత్నం చేస్తున్నటువంటి నాయకుడు. అందుకే ఈరోజు మీరు ఈ దేశంలో పెట్టుబడులు చూస్తే సుమారు రాష్ట్రానికి వచ్చినటువంటి పెట్టుబడులు సుమారు 25 లక్షలు, 25% ఈరోజు 25 లక్షల రూపాయల్లో ఇక్కడికి రావడం జరిగింది. అంటే ఇది నాయకత్వం మీద నమ్మకం, యువ నాయకుడి మీద ఒక నమ్మకం అని ఈ సందర్భంగా నేను ప్రజలకు తెలియజేస్తున్నా. అభివృద్ధి అంటే కేవలం మాటల్లో కాదు, అభివృద్ధి అంటే చేతల్లో చూపించాలి అని నిరంతరం ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తి మా లోకేష్ బాబు అని చెప్పి తెలియజేస్తున్నా. అలాగే ఏదో అభివృద్ధి అంటే ఒక్క ప్రాంతానికే పరిమితం చేయాలి.
అనకాపల్లి జిల్లాలో ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ నిరుద్యోగ యువతని మోసం చేసి లక్షలు కాజేస్తున్న ఘరానా మోసగాడిని అరెస్ట్ చేసిన రోలుగుంట పోలీసులు. డిఎస్సి పరీక్ష రాసిన రోలుగుంటకు చెందిన యువతికి టీచర్ ఉద్యోగం ఇప్పిస్తానని 12,30,000 రూపాయలు కాజేసిన నిందితుడు.
ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ నిరుద్యోగ యువతని మోసం చేసి లక్షలు కాజేస్తున్న ఘరానా మోసగాడిని అరెస్ట్ చేసిన రోలుగుంట పోలీసులు. డిఎస్సి పరీక్ష రాసిన రోలుగుంటకు చెందిన యువతకి టీచర్ ఉద్యోగం ఇప్పిస్తానని 12,30,000 కాజేసిన నిందితుడు. బాధితురాలు ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన రోలుగుంట పోలీసులు ప్రధాన నిందితుడు ఎర్రగోర్ల శ్రీనివాసరావు రాష్ట్ర వ్యాప్తంగా పలువురు నిరుద్యోగులను మోసం చేసిన 5 కేసులు ఉన్నట్లు గుర్తించిన పోలీసులు. బాధితులను నమ్మించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాయిస్తో ఫేక్ ఆడియో క్లిప్పింగ్ను వినియోగించిన నిందితుడు నారా లోకేష్ పిఏ భార్గవ్ చౌదరి అంటూ బాధితులకు నమ్మించేందుకు ఫోన్లో మాట్లాడిన అతని సహచరుడు షేక్ సలీం కూడా అరెస్ట్ చేసిన పోలీసులు. మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా.
ఈరోజు అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీసు ఒక ఇంపార్టెంట్ జాబ్ ఫ్రాడ్ కేసులో కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. ఇది ఒక చాలా important case from public perspective. దానికోసం ఈరోజు ఇది ప్రెస్ బ్రీఫింగ్ పెట్టడం జరుగుతూ ఉంది. The crime number 8/2026 Rolugunta police station లిమిట్స్లో ఒక cheating, impersonation and extortion case మనకి రిపోర్ట్ అయింది ఈ నెల. ఫ్యాక్ట్స్ ఆఫ్ the case ఏమంటే, ఒక woman from Rolugunta mandal, she was preparing for DSC examination. ఎగ్జామినేషన్కి ఒక వ్యక్తి ఆమెకి అప్రోచ్ అయ్యారు త్రూ అ ఫ్యామిలీ ఫ్రెండ్. అతను ఏమన్నారు that we have close contacts with senior officers in honourable CM's office and other high bureaucrats. So దాని మీద 15 lakhs demand చేసుకున్నారు. 15 lakhs ఇచ్చేస్తే మీకు ఎస్జిటి పోస్ట్ ఇది 2025 DSC ఎగ్జామినేషన్స్లోనే సెక్యూర్ చేసి ఇస్తాము, అది ప్రామిస్ చేయడం జరిగింది. అది ట్రస్ట్ గెయిన్ చేయడానికి, నమ్మకం పెట్టడానికి ఒక ఫేక్ ఆడియో క్లిప్ కూడా విక్టిమ్కి పంపించారు. అది ఫేక్ ఆడియో క్లిప్ కూడా మనం వెరిఫై చేసుకున్నాము. ఇందులో voice of honourable chief minister యూట్యూబ్ వీడియో క్లిప్స్ నుంచి, అదర్ సోర్సెస్ నుంచి తీసుకున్న తర్వాత ఇంపర్సనేట్ చేసి ఒక ఫేక్ ఆడియో క్లిప్ కూడా తయారు చేశారు. ఇందులో కైన్ మాస్టర్ సాఫ్ట్వేర్, ఒక ఫ్రీ సాఫ్ట్వేర్ ఉంటుంది, అది యూజ్ చేసుకుని అన్ని వాయిస్ క్లిప్పింగ్స్ కూడా మిక్స్ చేసేసి ఒక వాయిస్ క్లిప్పింగ్ తయారు చేశారు. అది విన్న తర్వాత ఆమె కూడా నమ్మకం వచ్చింది. So unknowingly she transferred 10 lakhs amount to various bank accounts. దాని తర్వాత మళ్ళీ వాళ్ళు 5 lakhs కూడా రిపీటెడ్గానే అడిగారు. ఇది మళ్ళీ ఒక నమ్మకం పెట్టడానికి ఒక కాన్ఫరెన్స్ కాల్ అక్యూజ్ నెంబర్ 1 ఏర్పాటు చేసుకున్నారు. He told that you are speaking to Mister Bhargav Chowdary, PA to honourable minister Shri Nara Lokesh garu. ఎటువంటి వ్యక్తి కూడా ఎవరు లేదు, జస్ట్ ఇంపర్సనేట్ చేసి ఇది కాన్ఫరెన్స్ కాల్లోనే మాట్లాడించారు. He also told that I'm PA of honourable minister and DSC post మీకు ఏర్పాటు చేస్తాము. సో దాని మీద మళ్ళీ 2,13,000.
భీమిలి నియోజకవర్గం పద్మనాభంలో కూటమి ప్రభుత్వ వైఫల్యాలపై సమరశంఖం. పద్మనాభంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించిన వైసీపీ భీమిలి ఇన్ఛార్జ్ మజ్జి శ్రీనివాసరావు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలి అని తెలిపారు.
రాజకీయవేత్త, మరి అత్యధికంగా చదువుకున్న వాళ్ళు కూడా చాలా అనేక రకాలైన అధ్యాపక వృత్తి నుంచి వచ్చి రాజకీయాల్లోకి వచ్చినటువంటి మరి కుమార్ రవిబాబు గారు మాకు 2004లో ఎస్కోట్లో శాసనసభ్యులుగా చేసి ఈరోజు శాసనమండలి సభ్యులుగా కొనసాగుతూ మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీ పునర్నిర్మాణం చాలా బాధ్యతగా చేయాలని చెప్పి వారిని టాస్క్ ఫోర్స్ మెంబర్గా పెడితే ముఖ్యంగా విశాఖపట్నం, విజయనగరం జిల్లాలకి వారిని ఇన్ఛార్జిగా నియమిస్తూ మరి ఖచ్చితంగా ఈ పర్యవేక్షణ చేస్తాము. నేను వారిని ఆహ్వానించిన వెంటనే యాక్చువల్గా వారికి వచ్చి రేపటి రోజు ఏ రోజునే వారు అరకు పాడేరు కార్యక్రమం ఉన్నప్పుడు కూడా మరి ప్రత్యేకంగా నేను ఆహ్వానించిన మీద మనల్ని అందరినీ సమన్వయపరచాలి, అవగాహన పరచాలి, పార్టీ తాలూకా పునర్నిర్మాణం, ఈ కమిటీల తాలూకా ఆవశ్యకతని మనందరికీ తెలియజేయడానికి వారు వచ్చారు. ప్రత్యేకంగా వారికి కానీ మరి ఇందాడే చెప్పారు మా సత్యం గారు, అధికార పక్షం ఉంటే అనేక మంది మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ ప్రతిపక్ష పార్టీ ఉన్న ఒక మహిళగా, ముఖ్యంగా మన ప్రాంతవాసి మనతో పాటు సమకాలీనంగా తిరిగి మరి మన నుంచి జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని మెచ్చి వారు శాసనమండలి సభ్యురాలుగా చేస్తే ఇవాళ రాష్ట్రంలోనే మహిళా అధ్యక్షురాలుగా బాధ్యతలు పనిచేస్తూ ఈరోజు వైఎస్ఆర్ పార్టీ మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ ఈ రాష్ట్రంలో అనేక సమస్యల మీద అటు శాసనమండలిలో కానీ లేదు పత్రికా సమావేశాల్లో కానీ ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఈ ప్రభుత్వం చేస్తున్న అనేకమైన అక్రమాలు కానీ విద్రోహ చర్యలు కానీ ఎప్పటికప్పుడు నిలదీస్తూ ఉన్న.
శ్రీకాకుళం జీజీహెచ్లో సిబ్బంది నిర్లక్ష్యం. శ్యామ్ అనే బాలుడు ఆడుకుంటూ స్కూల్లో పడిపోవడంతో జీజీహెచ్కి తీసుకెళ్లిన కుటుంబ సభ్యులు. అదే సమయంలో కుక్క కాటుతో వచ్చిన ఇద్దరు బాలురు. దెబ్బ తగిలిన వ్యక్తికి నిర్లక్ష్యంగా యాంటీ రాబిస్ ఇంజెక్షన్ చేసిన సిబ్బంది.
శ్రీకాకుళం జీజీహెచ్లో సిబ్బంది నిర్లక్ష్యం. శ్యామ్ అనే బాలుడు ఆడుకుంటూ స్కూల్లో పడిపోవడంతో జీజీహెచ్కి తీసుకొచ్చిన కుటుంబ సభ్యులు. అదే సమయంలో కుక్క కాటుతో వచ్చిన ఇద్దరు బాలురు. దెబ్బ తగిలిన వ్యక్తికి నిర్లక్ష్యంగా యాంటీ ర్యాబీస్ ఇంజెక్షన్ చేసిన సిబ్బంది. అది గమనించిన బాలుని కుటుంబ సభ్యులు సిబ్బంది నిర్లక్ష్యంపై కుటుంబ సభ్యుల ఆగ్రహం. దీంతో హాస్పిటల్ వద్ద ఉద్రిక్త పరిస్థితి. పోలీసులు రావడంతో సద్దుమణిగిన వివాదం.
తీసుకొచ్చిన వెంటనే మేడం గారు రెండు కుట్లు వేశారు, టీటీ ఇంజక్షన్ ఇచ్చారు, ట్యాబ్లెట్లు రాశారు. రాసిన తర్వాత మాకు వెళ్ళిపోమని చెప్పారు. నేను బయటకు వచ్చి మా బాబుకి బండి దగ్గర కూర్చోమని చెప్పాను. నేను ట్యాబ్లెట్లకి వెళ్ళాను. ట్యాబ్లెట్కి వెళ్ళిన లోపు అనమాట మా బాబుకి అనమాట ఒక స్టాఫ్ నర్స్ తీసుకొచ్చి రెండు పక్కల రెండు ఇంజక్షన్లు ఇచ్చారు. అవి ఏమి ఇచ్చారనే తెలియదు. బాబు అలాగే కొద్దిగా ఇబ్బంది పడిపోయాడు. అది అడుగుతుంది, వాళ్ళు చెప్పట్లేదు. ఇదేనా న్యాయము చెప్పండి మీరేం సార్? నేను ఎంత అడుగుతున్నా సరే చెప్పట్లేదు వాళ్ళు. అడుగుతుంటే ఏమంటే ఏదేదో ఇచ్చాను, మా ఇంకో వాళ్ళకి ఇవ్వకపోయి మీకు ఇచ్చాను, అదంతా ఏ ఇంజక్షన్ ఇచ్చారని మాకు తెలియదు. కనీసం నైట్ బాబు ఎలాగుంటాడు అనేది మాకు తెలియదు. వాళ్ళు కనీసం రెస్పాన్స్ లేదు. అలాగని పోలీసులకు కూడా చెప్పాను కానీ వాళ్ళు కూడా రెస్పాన్స్ లేదు. మాకు ఎవరు న్యాయం చేస్తారు చెప్పండి.
V1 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 V1.
బాబు ఎలాగుంటాడనే తెలియదు. నైట్ రెండు ఇంజక్షన్లు ఇచ్చారు, ఎలాగుంటారనే తెలియదు. కనీసం ఏటి ఇచ్చారని చెప్పమన్నా కూడా వాళ్ళు చెప్పట్లేదు. ఎలా ఇచ్చేస్తారు కనీసం ఒక ఇంజక్షన్ కొట్టి ఇంకోళ్ళు బయట ఉన్న బాబుకి తీసుకెళ్ళి ఇవ్వాల్సిన పని ఏంటి ఉంది? అది కనీసం బయట ఉన్న తీసుకెళ్ళి ఇవ్వాల్సిన పని ఏంటి ఉంది? కనీసం రెస్పాన్స్.
చిన్న, నీ పేరేంటి, నువ్వేంటి?
సాధు శ్యామ్ అతని పేరు. నేను అతని ఫాదర్ను.
చెప్పండి.
స్కూల్లో పడిపోయి తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేశారు, రెండు కుట్లు పడ్డాయి, మెడిసిన్ ఇచ్చారు, టీటీ ఇంజక్షన్ చేశారు. బయటికి తీసుకొచ్చి బయట నా బండి దగ్గర కూర్చోబెట్టా. బండి దగ్గర కూర్చోబెట్టిన తర్వాత నేను ట్యాబ్లెట్లకు వెళ్ళాను.
విశాఖలో గుండెపోటుతో మృతి చెందిన గోవిందరావు భౌతిక కాయానికి శుక్రవారం విశాఖ జిల్లా వైసీపీ అధ్యక్షులు కేకే రాజు నివాళులు అర్పించారు. సమీక్ష సమావేశంలో స్వచ్ఛంద కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి మాటలకు మనోవేదానికి గురై గుండెపోటుతో మృతి చెందారని, ఇది ప్రభుత్వ హత్య అని తెలిపారు.
ఉంటారు తప్ప రాజకీయ నాయకులకు బానిసలుగా కాదనేది ఈరోజు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు గుర్తించాల్సిన అవసరం. పూర్తిగా జీవీఎంసీ ఎస్సీ గోవిందరావు గారి యొక్క మరణం ఈ వ్యవస్థ చేసిన హత్య, ఈ ప్రభుత్వం చేసిన హత్యగా మనం భావించాలి. ఒక ప్రభుత్వ ఉద్యోగిని జీవీఎంసీ కమిషనర్ గాని జీవీఎంసీ మేయర్ గాని లేకుండా ఏ అధికారంతో పట్టాభి రివ్యూ నిర్వహిస్తారు? ఏ అధికారంతో, నీకు ఏం అధికారం ఉందని నిన్న అతన్ని వేధించి మనోవేదనకు గురి చేసి అధికార మదంతో అతను చనిపోయే పరిస్థితిని తీసుకొచ్చిన విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ముఖ్యంగా ప్రజాస్వామ్యంలో ప్రభుత్వ ఉద్యోగులు ప్రజలకి జవాబుదారితనం తప్ప రాజకీయ నాయకులకి, రాజకీయ నాయకుల యొక్క స్వలాభాలకి, రాజకీయ నాయకుల యొక్క ఆర్థిక వ్యవహారాలు చక్కబెట్టడానికి కాదు. కేవలం ఎస్సీ గారు ఒక ఆనెస్ట్ పర్సన్ అని ఏదైతే కూటమిలో ఉన్న ఒక కాంట్రాక్ట్ కి సంబంధించి ఈ ప్రభుత్వంలో ఉన్న రాజకీయ నాయకులకి అనుకూలంగా వ్యవహరించలేదనే కారణంతో ఆయన పైన తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చి ఆయన ఆవేదనకు గురి చేసి వాళ్ళు చెప్పిన విధంగా నడుచుకోలేదని ఈరోజు ఆయన్ని హత్య చేయడం.
జీవీఎంసీ అధికారి గోవిందరావు మృతికి టీడీపీ నేత స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్పొరేషన్ చైర్మన్ పట్టాభి కారణమని వైసీపీ ఉద్యోగ విభాగం రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. అధికార చావుకు కారణమైన పట్టాభిపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడారు.
ఆఫీసర్ని, సూపరింటెండెంట్ ఇంజనీర్ని బలి తీసుకోవడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఒక స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ గారు విశాఖపట్నానికి వెళ్ళి ఆ యొక్క పెద్ద కార్పొరేషన్ విశాఖపట్నం కార్పొరేషన్ జీవీఎంసీ అంటే ఆ కార్పొరేషన్లో ఒక మున్సిపల్ కమిషనర్ ఉంటారు, మేయర్ గారు ఉంటారు, వాళ్ళందరినీ కాదని ఈయన రివ్యూ మీటింగ్ పెట్టి ఒక అధికారి ప్రాణాలను తీసేటువంటి కార్యక్రమం చేయడం అనేది చాలా బాధాకరం. అసలుకి ఇతను అక్కడికి వెళ్లాల్సినటువంటి అవసరం, వెళ్ళిన తర్వాత ఎవరి మెప్పు కోసమో ఒక అధికారిని దూషించి అందరి ముందు ఒక మీటింగ్లో అతను చెబుతూ ఉంటే కూడా అధికారి ఎస్సీ గోవిందరావు గారు అనేటువంటి ఆ ఎస్సీ గారు ఈయన అడిగిన క్వశ్చన్స్కి జవాబులు చెబుతూ ఉంటే వినకుండా, సార్ నా దగ్గరంతా కూడా మెటీరియల్ ఉంది, నేను మీరు అడిగినటువంటి ప్రతి ప్రశ్నకు సమాధానము విపులంగా నేను చెబుతాను అని చెప్తే ఆయనకు చెమటలు పట్టే విధంగా, ఆయన్ను భయభ్రాంతులకు గురి చేసేటువంటి విధంగా భయపెడుతూ మరి మాట్లాడడం చాలా బాధాకరం. ఆయన అలా అక్కడే కుప్పకూలిపోయి మరి హాస్పిటల్కి తీసుకెళ్లిన వెంటనే మరణించడం జరిగింది. దానికి ఎవరు కారణం అని చెప్పేసి నేను ఈ రోజున అడుగుతా ఉన్నా ప్రభుత్వాన్ని. చంద్రబాబు నాయుడు గారు బాధ్యత వహిస్తారా? లేకపోతే మీకు తొత్తులుగా ఉన్నటువంటి సంబంధం లేనటువంటి మీ పార్టీకి చెందినటువంటి వాళ్ళని అధికారుల మీద ఉసిగొల్పి వాళ్ళ ప్రాణాలు తీసుకోమని చెప్తున్నారా మీరు?